Welcome to Telugu Focus TV. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. బాలకృష్ణ గారి పైన వైఎస్ఆర్సిపి నేత జగన్మోహన్ రెడ్డి గారి మేనమామ కొన్ని సంచలనమైనటువంటి కామెంట్ చేశారు. ఇప్పుడు ఆ కామెంట్స్ సామాజిక మాధ్యమాల్లో కూడా బాగా వైరల్ అవుతున్నాయి. ఇంతటికి ఏంటి ఆ కామెంట్స్ అనేది కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. సినీ నటుడు హిందూపురం ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ పైన వైసీపీ నేత అయినటువంటి జగన్మోహన్ రెడ్డి మేనమామ అయినటువంటి రవీంద్రనాథ్ రెడ్డి కొన్ని సంచలనమైనటువంటి కామెంట్ చేశారు. అంటే బాలకృష్ణకు మెంటల్ సర్టిఫికెట్ ఉందని, ఆయనను కాపాడమని తాను అప్పటి ముఖ్యమంత్రి అయినటువంటి రాజశేఖర్ రెడ్డిని కూడా కోరానని కూడా ఆయన చెప్పుకొచ్చారు. ఆయన బంధువులు ఎవరు కూడా కాపాడేందుకు రాలేదని కూడా రవీంద్రనాథ్ రెడ్డి చెప్పడం జరిగింది. ఆ సమయంలో బాలకృష్ణ చూసేందుకు కూడా ఇక్కడ 3-4 రోజుల తర్వాత చంద్రబాబు వచ్చారని కూడా ఆయన చెప్పడం జరిగింది. తాను రాజశేఖర్ రెడ్డికి చెప్పి ఆయన జైలుకు వెళ్లకుండా ఆపేలా ఆదేశాలు ఇప్పించమనేసి కూడా చెప్పుకొచ్చానని కూడా, అలాంటిది ఇప్పుడు బాలకృష్ణ చేసినటువంటి అంటే బాలకృష్ణ చేసిన మేలు మర్చిపోయి వైఎస్ జగన్ను దూషించడం ఏమిటనేసి కూడా ప్రశ్నించారు. అలాగే తాజాగా ఇందుకు సంబంధించినటువంటి ఒక వీడియో కూడా సోషల్ మీడియాలో బాగా వైరల్గా మారిందని కూడా చెప్పుకోవచ్చు. కొద్ది రోజులుగా ఇక్కడ చూసినట్టయితే రవీంద్రనాథ్ రెడ్డి మీడియాతో మాట్లాడుతున్నారు. బాలకృష్ణ ఇంట్లో కాల్పులు జరిగినప్పుడు మేము కడపలో ఉన్నాం, అప్పుడు బాలకృష్ణ మాకు ఫోన్ చేసి ఆయనను జైలుకు పోకుండా కాపాడాలని కూడా కోరారని అప్పటి దగ్గుబాటి వెంకటేశ్వరరావు గారు అలాగే పురంధేశ్వరి గారు మా వెంబడి అంటే వెంబడి పంపించండి అని కూడా అన్నారని కూడా చెప్పుకొచ్చారు. వారి ఇంటి వైపు నుంచి కూడా రిక్వెస్ట్ చేసినట్టుగా కూడా ఉందనేసి కూడా ఉద్దేశంతోనే ఆ మాటను చెప్పానని, కానీ వాళ్ళు రాలేదు. చంద్రబాబు నాయుడు అయితే 3-4 రోజుల తర్వాత బాలకృష్ణను చూసేందుకు వచ్చారు. అయితే బాలకృష్ణ వద్దకు వాళ్ళ బంధువులు వచ్చిన పరిస్థితులు ఎవరు కూడా లేవు. అప్పటి కాంగ్రెస్లో ఉన్నటువంటి దగ్గుబాటు వెంకటేశ్వరరావు గారు అలాగే పురంధేశ్వరరావు గారు కూడా బాలకృష్ణను పిలిస్తే రాలేదు. అప్పుడు నేను వెళ్ళి రాజశేఖర రెడ్డికి రిక్వెస్ట్ చేశాను, ఎన్టీఆర్ కొడుకు అని, ఏదో మెంటల్ వచ్చింది, నాకు సర్టిఫికెట్ కూడా చూపించాడని, ఎవరిని పడితే వాళ్ళకు ఇక్కడ కాలుస్తుంటాడని, అంతే తప్ప నిజంగా మంచివాడైనా అని కూడా చెప్పానని, అప్పుడు రాజశేఖర రెడ్డి స్పందించి వెంటనే అరెస్టులు చేయకూడదనేసి కూడా ఆదేశాలు జారీ చేశారు. తర్వాత బాలకృష్ణ హాస్పిటల్లో ఉండటం, ఇక్కడ రాజీ జరగడం కూడా జరిగింది. అంతా మేలు చేస్తే ఇప్పుడు అది కూడా మర్చిపోయాడు బాలకృష్ణ అంటూ కూడా రవీంద్రనాథ్ రెడ్డి మాట్లాడడం జరిగింది. అంతేకాకుండా హైదరాబాద్లో ఒక ఫైనాన్షియల్ డిస్టిక్కు సంబంధించినటువంటి రోడ్డు పనుల్లో భాగంగా కూడా బాలకృష్ణ గారి స్థలం పోతుంటే దాన్ని రాజశేఖర రెడ్డిని రిక్వెస్ట్ చేసి రోడ్డును ఇక్కడ డైవర్ట్ చేసి ఆయన స్థలాన్ని కూడా కాపాడామనేసి కూడా తెలియజేశారు. అలాగే బసవతారకం హాస్పిటల్ అంటే బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్కి సంబంధించి కూడా బిల్లులు పెండింగ్లో ఉంటే వాటిని కూడా పార్టీలను చూడకుండా ys jagan సీఎంగా ఉన్నప్పుడు క్లియర్ చేశారని కూడా చెప్పుకొచ్చారు. ఇవన్నీ కూడా మర్చిపోయి బాలకృష్ణ మాట్లాడడం ఇక్కడ కొంత ఏమైందనేసి కూడా ఇక్కడ రవీంద్రనాథ్ రెడ్డి మండిపడ్డారు బాలకృష్ణ గారి పైన. అలాగే జగన్ను సైకో అని మాట్లాడిన వారు సైకోలు అని కూడా విమర్శించారు. వారిని దేవుడు కూడా క్షమించడనేసి కూడా ఆయన అనడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి ఇక్కడ దార్శనికుడు అంటే ఒక దార్శనికుడిగా ఉన్నాడని కూడా పేర్కొన్నారు. రాష్ట్రంలో ప్రజల కుటుంబాలకు తమ కుటుంబ సభ్యులుగా భావించి ఏ ఒక్కరికి అన్యాయం జరగకుండా కోరుకునేటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు అంటూ కూడా రవీంద్రనాథ్ రెడ్డి అనే జగన్ మేనమామ చెప్పడం జరిగింది. అయితే ఈ వ్యాఖ్యలు ఇప్పుడు సామాజిక మాధ్యమాల్లో కూడా బాగా వైరల్ అవుతున్నాయి. అసలు అక్కడ బాలకృష్ణ గారు కాల్పుల ఘటనకు సంబంధించి అప్పుడు 100% జైలుకి వెళ్లకుండా బయటపడిన విషయం మనందరికీ తెలిసిందే. కాకపోతే ఇందులో రవీంద్రనాథ్ రెడ్డి గారి పాత్ర ఉందా లేదా దగ్గుబాటి వెంకటేశ్వరరావు గారు అలాగే పురంధేశ్వరి గారి పాత్ర ఉందా అనేది కూడా మనలో చాలామందికి తెలిసే ఉంటుంది. అసలు ఇప్పుడు ఇలాంటి వ్యాఖ్యలు రాజకీయంగా ఇటువంటివన్నీ కూడా ఎప్పుడు జరుగుతూ ఉంటాయి. మరి ఇక్కడ ఆ కృతజ్ఞతా భావం చూపించాలని కూడా అంటున్నారు. కాబట్టి ఏది ఏమైనా ఇక్కడ రాజకీయంగా ఎప్పుడూ కూడా ప్రజల సమస్యలను దృష్టిలో పెట్టుకొని ముందుకు వెళ్ళాలి. కానీ అంటే ఈ రకంగా ఒకరికొకరు మేలు చేసుకొని ప్రజలకు అన్యాయం చేసే విధంగా కూడా ఎప్పుడు ఎవరు కూడా ఏ రాజకీయ పార్టీ అయినా ఏ రాజకీయ నాయకుడైనా కూడా ఉండకూడదని కూడా కోరుకునే ప్రతి ఒక్కరు కూడా కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని వీడియోల కోసం మన Telugu focus TV channel subscribe చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.